దళిత సంఘాలపై ప్రత్తిపాడు ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. మాల మహానాడు. పల్నాడు జిల్లా స్థానిక narasaraopeta పట్టణ కేంద్రంలోని మాల మహానాడు నియోజకవర్గ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పల్నాడు జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ గోదా బాలా మాట్లాడుతూ, గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం తురకపాలెం గ్రామంలో కలుషిత నీరు త్రాగి సుమారు 28 మంది మాలలు మరణిస్తే, మరణించిన బాధితులను జగన్ మద్యం తాగి చనిపోయారని, ఎయిడ్స్ రోగంతో చనిపోయారని వారి మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడి వారిని ఒక పార్టీ కార్యకర్తలుగా ముద్రవేసి వారికి ఎటువంటి ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందించకుండా ప్రయత్నం చేసినప్పుడు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో బాధితులు మరియు దళిత సంఘాలను వెంటబెట్టుకుని గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారి దృష్టికి అలాగే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి బాధితుల అకౌంట్లో డబ్బులు పడటానికి కారణమైనారని తెలియజేశారు. అనంతరం మాల మహానాడు నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ పుస్తెల జయరావు మాట్లాడుతూ, స్థానిక ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నటువంటి బూర్ల రామాంజనేయులు గారు అంబేద్కర్ గారి భిక్షతోనే మీరు శాసనసభ్యుడు అయ్యారని గుర్తుంచుకోవాలి. గతంలో మీరు ఐఏఎస్గా పనిచేసినప్పటికీ నేడు రాజకీయాలలో ప్రఖ్యాతగాంచిన మీరు తోటి దళిత నాయకులను అవమానపరిచే విధంగా దళారులుగా అనడం కరెక్టు కాదని తెలియచేస్తూ, ప్రభుత్వానికి తురకపాలెం బాధితులపై తప్పుడు సమాచారం ఇచ్చి వారికి ఎటువంటి సహాయం అందనివ్వకుండా శాసనసభ్యులు చూసినప్పుడు దళిత సంఘాలు బాధితుల వెంట ఉండి వారికి న్యాయం చేస్తే సంఘాలను ఉద్దేశించి చెక్కులు పంపిణీ కార్యక్రమంలో తప్పుడు వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమని, కారంచేడు, చుండూరు లాంటి ఘటనలపై దళిత సంఘాలు పెద్ద ఎత్తున నిలబడ్డాయి తప్ప అధికారులు, ప్రభుత్వం నిలబడలేదని గుర్తు ఎరగాలని, అటువంటి సంఘాలను తక్కువ చేసి మాట్లాడడం వెనుక తురకపాలెం బాధితులను అణచివేసే కుట్ర నడుస్తుందని, ఇప్పుడు ఎమ్మెల్యేకి మద్దతుగా మాట్లాడుతున్న కొన్ని సంఘాలు గోళ్ల అరుణ్ కుమార్పై మాట్లాడుతున్న భాష మార్చుకోకపోతే సమాజంలో విలువలు కోల్పోతారని, ఏ సంఘమైనా సమస్యపై వెళ్ళినప్పుడు ముందుగా స్పందించే అధికారులు, ప్రభుత్వాలు చాలా తక్కువగా ఉంటాయని సంఘాలు గుర్తించాలని, నిరంతర పోరాటాల వల్లే ఏ సమస్య అయినా పరిష్కారం సంఘ నాయకులు పోరాటం వల్లే జరుగుతుందని తెలుసుకుని బేషరతుగా ఎమ్మెల్యే దళిత సంఘాలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో narasaraopeta నియోజకవర్గ యూత్ అధ్యక్షులు సేవా సామేలు, గోళ్ల నీలాంబరం, కొండ ప్రకాష్ తదితరులు ఉన్నారు.
కానీ దళితులు కానీ అవమానకరంగా మాట్లాడారు. ఇప్పటికైనా కానీ ఆ మాటలు వెనక్కి తీసుకోవాలి. ఈ కార్యక్రమంలో కొంతమంది ఎంఆర్పిఎస్ నాయకులు పూర్తిగా వాస్తవాలు తెలుసుకోకుండానే కొంత తప్పుడు సంకేతాలు వెళ్ళిపోతూ ఉన్నాయి. అయ్యా, మీకు ఒకటే చెప్తా ఉన్నాం, నిజంగా మీకు అక్కడ జరిగిన బాధితులకి న్యాయం చేయాలనుకుంటే ఇప్పటికైనా వెళ్ళండి. కొంతమంది 10 మంది దాకా చెక్కులు రాలేదు. వాస్తవాలు ఏంటో తెలుసుకోండి. ఈ తెలుసుకోకుండా అట్లా తీసుకెళ్ళడం అనేది రేపు పొద్దున అన్నదమ్ములుగా ఉన్న మన మధ్య చిచ్చులు పెట్టుకున్నట్టుగా ఉంటుంది. ఇప్పటికే మనల్ని చూసి చాలామంది అవహేళనగా నవ్వుకుంటున్నారు. అవన్నీ కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తూ ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తా ఉన్నాము, నువ్వు ఇప్పటికైనా దాన్ని తెలుసుకొని రేపు పొద్దున నీ రాజకీయ భవిష్యత్తు నిలబడాలి అంటే ఖచ్చితంగా నువ్వు అంబేద్కర్ గారి పూలమాల వేసి యావత్తు దళిత ప్రజా సంఘాలకి, దళితులు మొత్తానికి మీరు క్షమాపణ అడగాలని చెప్పి కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
మీడియా మిత్రులకి ఉద్యమ జైవీములు. మిత్రులారా, గుంటూరు జిల్లా తురకపాలెం గ్రామానికి సంబంధించిన 24 మంది మాలలు చనిపోయారు. చనిపోయిన తర్వాత గోళ్ళ అరుణ్ కుమార్ గారు మా జాతీయ అధ్యక్షులు, ఆయన ఉద్యమం చేశాడు. ఉద్యమం చేసి ఒక ఎంపీ గారి ద్వారా ప్రభుత్వంతో మాట్లాడించి చెక్కులు తీసుకొచ్చే మార్గం చేశారు. అదేవిధంగా చెక్కులు పంపిణీ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కాడికి వచ్చి ఒక తాడికొండ ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలదండ వేస్తామని చెప్పి ఎంపీ గారు, మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారు, అక్కడ ప్రజలు అందరూ పూలదండ వేద్దామని ఎమ్మెల్యే గారితో చెప్తే ఇప్పుడు ఆ పూలదండ అవసరమా అని ఎమ్మెల్యే గారు మాట్లాడటం ఇది దళిత జాతికి అవమానంగా ఉంది. మిత్రులారా, ఆ రోజు జరిగిన ఘటన ఎమ్మెల్యే గారు గోళ్ళ అరుణ్ కుమార్ గారిని దుర్బులాట మాట్లాడుతూ ఆ పంపిణీ రోజు అరుణ్ కుమార్ గారు మాట్లాడుతూ ఉండగా ఎమ్మెల్యే అనుచరులు వచ్చి దుర్బులాట మాట్లాడుతూ ఏలు చూపించగలే అరుణ్ కుమార్ గారు, మీరు పక్కకు పోండి, మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడుతున్నాం, ఎంపీ గారితో మాట్లాడుతున్నాం అన్నందుకు ఎమ్మెల్యే గారు కన్ను సైగ చేసి ఆ ఎమ్మెల్యే అనుచరుల చేత గొడవలు అయ్యేటట్టు చేశాడు ఎమ్మెల్యే గారు. అదేవిధంగా అరుణ్ కుమార్ గారి మీద కేసులు కట్టమని ఎంఆర్పిఎస్ నాయకులు, కొంతమంది నాయకులు, ఆ ఎమ్మెల్యే అనుచరుల నాయకులు కేసులు కట్టాలని ఉద్యమాలు చేస్తున్నారు. కానీ ఈ దీంట్లో అరుణ్ కుమార్ గారికి ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే దళారులు అని ఉన్నాడు ఎమ్మెల్యే గారు. దానివల్ల ఎమ్మెల్యే అరుణ్ కుమార్ గారికి ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాలి. ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా ఇలాంటి ఉద్యమాలు చేయకుండా మీరే తెలుసుకోండి. కారంచేడు, చుండూరు ఈ ఉద్యమాల్లో మాలలు ఎంతమంది ఉద్యమం చేశారో మీకు కొంతమంది తెలుసు, కొంతమందికి తెలియదు. ఆ ఎమ్మెల్యే గారికి కూడా తెలుసో తెలియదో మాకైతే తెలియదులే. కానీ అలాంటి ఘటనలు జరిగినప్పుడు మాలలే పక్క నుండి, మాలలే దగ్గరుండి ఇలాంటి ఉద్యమాలు చేస్తున్నారని చెప్పి ఇక్కడ ఉన్న శాసనసభ్యుడికి కానీ అక్కడ ఉన్న లోకల్లో ఉన్న ఎంఆర్పిఎస్ వాళ్ళకి కానీ ఇలాంటి వాళ్ళు తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. తప్పుడు ప్రచారాలు మానుకోవాలి ఎంఆర్పిఎస్ వాళ్ళు. ఇదే విధంగా మీరు కూడా తురకపాలెం గ్రామానికి సంబంధించిన బాధితుల కోసం మీరు కూడా పోరాడండి. ఇంకా 8 మంది చెక్కులు రావాలి, వాటి గురించి కూడా మీరు కూడా పోరాడండి. మీరు కూడా ఎంఆర్పిఎస్ లీడర్లు కూడా తురకపాలెం గ్రామానికి వచ్చి ఇలా వాళ్ళు కూడా అమౌంట్ ఇప్పించారు అని చెప్పి మీరు కూడా పొందండి. కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయకుండా మానుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. మీడియా మిత్రులకి ఉద్యమ జయభీములు. మిత్రులారా, గుంటూరు జిల్లా తురకపాలెం గ్రామానికి సంబంధించిన 24 మంది మాలలు చనిపోయారు. చనిపోయిన తర్వాత గోళ్ల అరుణ్ కుమార్ గారు మా జాతీయ అధ్యక్షులు, ఆయన ఉద్యమం చేశాడు. ఉద్యమం చేసి ఒక ఎంపీ గారి ద్వారా ప్రభుత్వంతో మాట్లాడించి చెక్కులు తీసుకొచ్చే మార్గం చేశారు. అదేవిధంగా చెక్కులు పంపిణీ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కాడికి వచ్చి ఆ ఒక తాడికొండ ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలదండ వేస్తామని చెప్పి ఎంపీ గారు, మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ గారు, అక్కడ ప్రజలు అందరూ పూలదండ వేద్దామని ఎమ్మెల్యే గారితో చెప్తే ఇప్పుడు ఆ పూలదండ అవసరమా అని ఎమ్మెల్యే గారు మాట్లాడటం ఇది దళిత జాతికి అవమానంగా ఉంది. మిత్రులారా, ఆ రోజు జరిగిన ఘటన ఎమ్మెల్యే గారు గోళ్ల అరుణ్ కుమార్ గారిని దుర్బుజలాట మాట్లాడుతూ ఆ పంపిణీ రోజు అరుణ్ కుమార్ గారు మాట్లాడుతూ ఉండగా ఎమ్మెల్యే అనుచరులు వచ్చి దుర్బుజలాట మాట్లాడుతూ ఏలు చూపించగలే అరుణ్ కుమార్ గారు, మీరు పక్కకు పోండి, మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడుతున్నాం, ఎంపీ గారితో మాట్లాడుతున్నాం అన్నందుకు ఎమ్మెల్యే గారు కన్ను సైగ చేసి ఆ ఎమ్మెల్యే అనుచరుల చేత గొడవలు అయ్యేటట్టు చేశాడు ఎమ్మెల్యే గారు.
అదేవిధంగా అరుణ్ కుమార్ గారి మీద కేసులు కట్టమని ఎంఆర్పిఎస్ నాయకులు, కొంతమంది నాయకులు, ఎమ్మెల్యే అనుచరుల నాయకులు కేసులు కట్టాలని ఉద్యమాలు చేస్తున్నారు. కానీ ఈ దీంట్లో అరుణ్ కుమార్ గారికి ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే దళారులు అని ఉన్నాడు ఎమ్మెల్యే గారు. దానివల్ల ఎమ్మెల్యే అరుణ్ కుమార్ గారికి ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాలి. ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా ఇలాంటి ఉద్యమాలు చేయకుండా మీరే తెలుసుకోండి. కారంచేడు, చుండూరు ఈ ఉద్యమాల్లో మాలలు ఎంతమంది ఉద్యమం చేశారో మీకు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఆ ఎమ్మెల్యే గారికి కూడా తెలుసో తెలియదో మాకైతే తెలియదులే. కానీ అలాంటి ఘటనలు జరిగినప్పుడు మాలలే పక్క నుండి, మాలలే దగ్గరుండి ఇలాంటి ఉద్యమాలు చేస్తున్నారని చెప్పి ఇక్కడ ఉన్న శాసనసభ్యుడికి కానీ, అక్కడ ఉన్న లోకల్లో ఉన్న ఎంఆర్పిఎస్ వాళ్ళకి కానీ ఇలాంటి వాళ్ళు తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. తప్పుడు ప్రచారాలు మానుకోవాలి ఎంఆర్పిఎస్ వాళ్ళు. ఇదే విధంగా మీరు కూడా తురకపాలెం గ్రామానికి సంబంధించిన బాధితుల కోసం మీరు కూడా పోరాడండి. ఇంకా 8 మందికి చెక్కులు రావాలి, వాటి గురించి కూడా మీరు కూడా పోరాడండి. మీరు కూడా ఎంఆర్పిఎస్ లీడర్లు కూడా తురకపాలెం గ్రామానికి వచ్చి ఇలా వాళ్ళు కూడా అమౌంట్ ఇప్పించారు అని చెప్పి మీరు కూడా పొందండి. కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయకుండా మానుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.